గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది తిరుమలలో ఆవు నెయ్యిలో పంది కొవ్వు కలిసిందని, దాని గురించి నిన్న మన పొన్నవేలు సుధాకర్ రెడ్డి గారు ఏం మాట్లాడారో చూసాం. అది మరి పంది కొవ్వు నేను కొన్ని వెబ్సైట్లో చూశాను, అది రెండు వందల యాభై మించి రెండు వందలు నూట యాభై మించి ఏమీ లేదు. అలాగే నేను ఈ పందులు కాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను మార్నింగ్. వెళ్ళి ఆడికి వెళ్ళి అడిగా పందికొవ్వు ఎంత కాస్ట్ అని అడిగితే రెండు వందల యాభై చెప్పారు. మరి ఆయన పద్నాలుగు వందల యాభై ఎక్కడ కొంటున్నారో కూడా తెలియట్లేదు నాకు. ఎందుకంటే ఆ పంది కొవ్వు పద్నాలుగు వందల యాభై, నెక్స్ట్ ఆవు నెయ్యి ఏమో మూడు వందలు, పుత్తల్లో రాగిలో బంగారం కలుగుతా పుత్తల్లో వెండి కలుద్దా అని ఆయన మాట్లాడాడు. కానీ ఆ మాటలు పచ్చి అబద్ధాలు. ఎందుకంటే ఒరిజినల్గా పందికొవ్వు మూడు వందల మించి ఎక్కడా లేదు. ఆన్లైన్లో కూడా మూడు వందలు ఉంది. అలాగే సొంతంగా ఇక్కడ ఫామ్ ఉంటే వెళ్ళి అడిగిన అడిగితే అక్కడ కూడా రెండు వందల యాభై మూడు వందలు ఉంది. కానీ ఇంత దారుణమైన అవినీతి చేశారు అని చాలా క్లియర్ కట్గా కదా. ఓకే, మీరు తప్పు చేయలేదు అంటే ఈవో ధర్మారెడ్డి గారు కనపట్టలేదు, ఎక్కడికి వెళ్ళారు ఆయన? ఆయన ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. ఆయన బయటికి వెళ్ళిపోయారు, ఆయన కనపట్టలేదు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటే ఒకలాగా ఉంటాయి, ఆశీస్సులు లేకపోతే వాళ్ళ అబ్బాయికి ఏం జరిగిందో చూశారు కదా. శుభలేఖలు ఇచ్చి ఇంటికి వస్తుంటే ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. వెంకటేశ్వర స్వామి అన్నది చాలా పవర్ఫుల్ వ్యక్తి ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో నిష్టగా ప్రతి భక్తుడికి కూడా చాలా నిష్టగా మెట్లు ఎక్కుతాడు. ఓపిక లేకపోయినా ఓపిక వచ్చి మెట్లు ఎక్కుతారు. ఇవన్నీ నేనే ఓ రెండు కిలోమీటర్లు గట్టిగా నడలేను, అలాంటిది నేనే మెట్లు ఎక్కి వెళ్తాను. వెళ్ళినప్పుడు చాలా ఓపికతో గంటన్నరలో శ్రీవారి మెట్టు కాడి నుంచి ఎక్కుతా, గంటన్నర రెండు గంటలు వెళ్ళిపోతా. ఆ ఓపిక ఆ భగవంతుడు మనకిస్తాడు, అంత నిదర్శనం ఉన్న వ్యక్తి ఆయన. అలాగే అలాంటి వ్యక్తిని ఇలాగ పందికొవ్వు పద్నాలుగు వందల యాభై అంటాం పొన్నవేలు సుధాకర్ గారు కరెక్ట్ కాదు. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఆయన విపరీతమైన ఉన్న తొమ్మిది నెల నెలల్లోనే నలభై మూడు వేల వివిఐపి పాసులు ఇచ్చారు. అంటే దీని వెనకాల ఏమైనా కుట్రకోణం ఉందా అని చూస్తున్నారు. అలాగే సుబ్బారెడ్డి గారు అయితే మూడు లక్షల అరవై వేలు ఉన్న ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఫోర్ అండ్ హాఫ్ చేంజ్లో మూడు లక్షల అరవై వేలు వివిఐపి పాసులు ఇచ్చారు. అంటే ఎన్ని పాసులు ఇవ్వడానికి గల కారణం ఏంటి అన్నది కొంచెం మనం ఆలోచించాలి. అలాగే ఏదో జరగలేదంటే ఈవో ధర్మారెడ్డి గారు ఎక్కడున్నారు? ఆయన అలా వచ్చి ఎక్కడన్నా మాట్లాడుతున్నారా? లేదు. ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. ఓకే, బయట మిమ్మల్ని విపరీతం ట్రోల్ చేస్తున్నారు. ఎక్కడికి వచ్చానో మాట్లాడుతున్నారా? లేదు. ఏదో జరిగింది. ఇప్పుడు ఆరు వందల రూపాయలు ఉండే నెయ్యి మూడు వందలు ఎవరికి ఇస్తారు? మినిమం హైదరాబాదు తొమ్మిది వందలు ఉంది. కాదు హోల్సేల్లో కొందాం అనుకుందాం, ఆరు వందలు విలేజ్లో ఉంది. పక్కా విలేజ్లో పక్కా పాడి పరిశ్రమ ఉండే ఏరియాలో ఆరు వందలు ఉంది కేజీ. అలాంటిది మూడు వందలకి ఎలా ఇస్తున్నారు? మూడు వందల అరవై రూపాయలకి ఎలా ఇస్తున్నారు? మనం కూడా ఆలోచించుకోవాలి కదా. దాంట్లో ఏదో జరిగింది, జరగకుండా తెలియదు. అన్నిటిగా ఆ భగవంతుడే చూసుకుంటాడు.